I don't think so. No, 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 no. I don't think so. No.
So అదే కొన్నిసార్లు అదే నిజం అనుకుంటూ ఆ భ్రాంతిలోనే బతుకుతావు. ఒక్కొక్కసారి మళ్ళీ మెళుకు వస్తుంది, హే చిచ్చి కాదు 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 అనుకుంటావు. నీకు నువ్వే ఒక్కొక్కసారి వీపు మీద ఇలాగా కొట్టుకుంటూ ఉంటావు అనమాట. దీనికి చాలా రోజు నేను టెస్ట్ చేసుకుంటున్నానండి, నన్ను నేను టెస్ట్ చేసుకుంటున్నానండి. జుస్సుమని లేస్తుంది, ఒక మంటలా లేస్తుంది కడుపులోంచి. వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి మళ్ళీ, ఇదిగో ఇదేదో ఇస్తున్నాను వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి, బయటకి ఏం ఎక్స్ప్రెషన్ ఏమి ఉండదు అనుకుంటాను. కానీ ఎందుకు ఇవ్వాలి, ఎవరంటున్నారు? మనస్సు అంటుందా, బుద్ధి అంటుందా, శరీరం అంటుందా, ఏమంటుంది అసలు? ఆ ఫీల్ ఎక్కడి నుంచి అలా చెక్ చేయడం మొదలు పెట్టండి. ఒక దొంగలాగా ఆ ఆలోచన గోడ దూకి అంటే ఒక పోలీస్ చెప్పాను, ఒక క్లాస్లో చెప్పాను మీకు, ఒక ఆలోచన వచ్చింది అంటే ఒక పోలీస్ ఆఫీసర్ లాగా మీరు దాన్ని ఫాలో అయ్యారు అనుకోండి, ఎందుకు వచ్చింది, ఎందుకు వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది, అసలు ఏమైంది, ఇస్తే ఏమైంది, ఇవ్వకపోతే ఏమైంది, అన్నీ నశ్వరమైనవే కదా. ఇవాళ ఉన్నది రేపు లేదు, రేపు లేదు ఎల్లుండి లేదు. శివలింగం మీద ఏం పెట్టినా అది కిందకి పడిపోతుంది. ఏమిటి ఇంకా వాళ్ళ మైండ్ సెట్ వాళ్ళది, వాళ్ళకి ఏదో ఇవ్వాలని ఉంది, ఇవ్వని. ఆ కనెక్షన్ ఏంటో నీకు తెలీదు. నువ్వెందుకు ఊరికే రాగద్వేషాలకి లోనైపోయి నువ్వెందుకు బీపీలు పెంచేసుకుని అంటారు కదా, ఎందుకమ్మా అనవసరంగా బీపీ పెంచుకుంటా ఉంటారు కదా. అది పెంచుకోకుండా ఉండాలంటే ఏం చేయాలి? అద్దం, అద్దం, అద్దం. ఇది స్ఫురణకి తెచ్చుకోండి. ఇది ఫస్ట్ శ్లోకం. ఈ ప్రపంచంలో వాళ్ళు ఆనందంగా ఉండడం లాంటిది ఇది. సో నీ మనసు ఒరిజినల్గా నిర్మలం, అది దృశ్యాల వల్ల భ్రాంతుల వల్ల అది నిజం అనుకుంటోంది. ఎవరి ప్రపంచంలో వాళ్ళే ఆనందంగా ఉండడం లాంటిది ఇది. అలాగే కలలో ఎన్నో కన్నాం. ఇప్పుడు ప్రపంచం అంటే మీకు అర్థమైంది కదా, ప్రపంచంలో ఏమేమైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇలా వస్తున్నాయి, ఇలా వెళ్ళిపోతున్నాయి, ఇలా వస్తున్నాయి, ఇలా వెళ్ళిపోతున్నాయి. కొంతమంది ఏంటంటే ఇలా వచ్చిన దాన్ని ఏళ్ల తరబడి అలా పట్టుకునే ఉంటున్నారు. కొంచెం అవగాహన వచ్చాక పర్వాలేదులే అంతలా పట్టుకుని వెళ్ళడక్కర్లా అనుకుంటున్నారు, కొంచెం కొంచెంగా వదులుతున్నారు. కొంతమంది పూర్తిగా వదిలేస్తున్నారు. ఆ పూర్తిగా వదిలేసే వాళ్ళే ఆనందంగా సంతోషంగా ఉన్నారు. నెక్స్ట్ స్వప్నం. అలాగే కలలో ఎన్నో కనపడతాయి. ఎలా వచ్చాయి ఇవన్నీ అంటే బయట ప్రపంచం వాసనలు అనేవి, అంటే డే టైంలో నువ్వేమేమైతే చూసావో నైట్ టైంలో అవన్నీ కూడా స్వప్నాల రూపంలో అవన్నీ కూడా నీకు మేనిఫెస్ట్ అవుతున్నాయి. కాబట్టి అది కళ అని మెలకు వచ్చాక తెలిసింది. అలాగే ఈ ప్రపంచాన్ని నేనే కల్పించుకున్నాను.
నేనే ఏడుస్తున్నాను, నేనే నవ్వుతున్నాను. మెళుకు వచ్చాక, స్ఫురణ వచ్చాక, జ్ఞానం వచ్చాక నేను భ్రాంతిలో ఉన్నానని తెలుస్తుంది. ఒక్కొక్కసారి మనం కల్లో ఏడుస్తాం. కల్లో ఎవరో వచ్చి మనల్ని చంపేస్తున్నారని బాబోయ్ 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 అంటూ అరుస్తూ లేస్తాం కదా. నిజ జీవితంలో కూడా అంతే. మెళుకు వచ్చాక, నీకు స్ఫురణ తెలిసాక, ఇది కళ, ఇది నిజం కాదు కదా అని అప్పుడు అనుకుంటున్నావు. జ్ఞానం వచ్చాక నేను భ్రాంతిలో ఉన్నానని తెలుస్తుంది. అలాగే ఎన్ని రోజులు అజ్ఞానం అనేటువంటి కలలో నువ్వు బతుకుతున్నావు. ఎప్పుడైతే అజ్ఞానం అనే ఆవరణ తొలగించబడిందో, ఎప్పుడైతే నువ్వు ఆ లైట్ అంతా చక్కగా క్లీన్ చేసేసావో, అద్దాన్ని ఎప్పుడైతే లిక్విడేట్ తుడిచేసావో, ఎప్పుడైతే అది స్పిక్ అండ్ స్పాన్గా మెరుస్తోందో, అప్పుడే నువ్వు ఈ రియల్ లైఫ్లో కూడా భ్రాంతి నుంచి బయటపడుతున్నావు. అక్కడ కళ ఎలాగో ఇక్కడ ఈ జీవితం కూడా ఇది కూడా అంతే. ఆనాటి చెలిమి ఒక కల, కల కాదు నిజము ఈ కథ, మనసులోని మమతలన్నీ మరచిపోవుట ఎలా. మర్చిపోవాలి, మర్చిపోమని ఎవరు అనలా, మర్చిపోక్కర్లా, అందులో తాదాత్మ్యం చెందకు. అయ్యో ఆ ఫ్రెండ్ కనపడలేదే, నా చిన్నప్పటి గర్ల్ ఫ్రెండ్ ఇప్పట్లా అప్పట్లా లేదే అని ఫీల్ అయితే ఎలా? చందమామే లేని నాడు లేదులే వెన్నెల. ఆ భ్రాంతే నీకు లేని రోజుని ఇక రాగం ఎక్కడా, ద్వేషం ఎక్కడా? సో నవ్వుతున్నావు, మెళుకు వచ్చాక, స్ఫురణ వచ్చాక, జ్ఞానం వచ్చాక నేను భ్రాంతిలో ఉన్నానని తెలుస్తోంది. అజ్ఞానంలో ఉన్నంత వరకు ఈ ప్రపంచంలో జరిగేవి నిజం అనిపిస్తుంది. గురూపదేశం జ్ఞానంతో, గురూపదేశం వచ్చాక, గురూపదేశం కలిగాక, నీకు జ్ఞానం వచ్చాక ఈ రెండూ లేవు. జగత్తు నేననేది లేదు, ఉన్నది ఒకటే అనేటువంటి స్ఫురణ నీకు కలుగుతుంది. స్వప్నం ఎంత భ్రాంతియో ప్రపంచం అంతా కూడా అంతే భ్రాంతి. స్వప్నం ఎంత భ్రాంతో ప్రపంచం కూడా అంతే భ్రాంతి. ఎవరికి? అజ్ఞానంలో ఉన్న వాళ్ళకి, రియలైజేషన్ లేని వాళ్ళకి. అంతేగాని ఆత్మసాక్షాత్కారం వచ్చేసిన వాళ్ళకి కాదు. వాళ్ళకన్నీ ఒకటే. గురువు వల్ల రియాలిటీ ఎవరి వల్ల తెలుస్తుంది? మనకి గురువు వల్ల తెలుస్తుంది. దేశము, కాలము ఇవన్నీ కూడా కల్పనలే, ఇవన్నీ కూడా కల్పనలే. నా యొక్క ఆత్మతత్వం సహాయంతో జీవుడు ప్లస్ దేవుడు ప్లస్ ప్రపంచం గురించి అవగాహన కలుగుతుంది. రకరకాల శరీరాలు
కాలం కల్పన
కల్పన కాదు, ఆత్మ దీనికి సంబంధించింది కాదు, దీనికి సంబంధించింది కాదు. This is entirely it's different aspect.
దేశము, కాలము.
అవన్నీ వేరు. ఆ దేశం అవన్నీ చెప్తా, మళ్ళీ చెప్తా. ఇవి అవగాహన కలుగుతోంది. దేశానికి కాలానికి దీంతో సంబంధం లేదు. దేశం మారిపోతోంది, కాలం మారిపోతోంది, ఆత్మ మారట్లా.
సత్యం.
ఎస్, జీవుడు ప్లస్ దేవుడు ప్లస్ ప్రపంచం గురించి అవగాహనలు కలుగుతుంది. రకరకాల శరీరాలు మారినా నీ అసలు స్వరూపం మారటం లేదు, దాన్ని గుర్తించు. కొన్ని వేల జన్మలు, కొన్ని వందల జన్మల తర్వాత ఒక రకమైన ఆకలి పుట్టింది నాకు అన్నాడు వశిష్ఠుడు. అలాగే మనకి కూడా ఒక రకమైన ఆకలి పుట్టింది. ఆకలేసింది నిజంగా నాకు వస్తుంటే దారులు. మినిస్టర్ గారి ప్రోగ్రామ్ అని జీడిపప్పు ప్యాకెట్లు తెప్పించారు. ఓ ప్యాకెట్ పెట్టుకున్నాను, కొట్టేశాను, అందులో ఉంచుకున్నాను. ఆ జీడిపప్పు తింటూ వచ్చేసాను ఇక్కడ. సో ఆ ఆకలి, జన్మ జన్మాంతరాల నుంచి వచ్చినటువంటి ఆకలి ఈరోజు ఎలా తీరుతోంది అంటే, సరైన గురువు వచ్చాక, నీకు గురువుపదేశం కలిగాక చిన్న చిన్న విషయాలకి ఏడ్చే నువ్వు మెడిటేషన్లోకి వచ్చాక ఏడుపు తగ్గిందా లేదా? అదే అన్నారు కొంతమంది, చెప్పారు, ఏడుపు తగ్గింది, అన్నిటికీ ఏడ్చేదాన్ని అమ్మ నువ్వు, ఇప్పుడు అంతలా ఏడవట్లేదు.
మేడం ఇప్పుడు తిన్నారా?
తినేసాను. ఏమైనా పెడతారా? పెడితే పెట్టండి. రకరకాల శరీరాలు మారినా నీ
యాపిల్ ఇద్దాం, యాపిల్ ఇద్దాం.
ఓకే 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 ఈ శరీరాలు మారుతున్నాయి ఇక్కడ.
జీడిపప్పు తిన్నారా?
రకరకాల శరీరాలు మారినా నీ అసలు స్వరూపం మారటం లేదు, దాన్ని గుర్తించు. నిన్ను నువ్వు తెలుసుకుంటావు. దర్పణం లాంటి చైతన్య స్వరూపం నాది తెలిసితే, అంటే ఇక్కడ 2 పాయింట్స్ గుర్తుపెట్టుకోవాలి. ఒకటి దర్పణం, 2 నిద్ర. 2 పాయింట్స్, దర్పణం, నిద్ర. ఈ రెండింటిని కనుక నువ్వు అనలైజ్ చేయగలిగితే 2 పాయింట్స్ నువ్వు క్యాచ్ చేసినట్టు ఆత్మజ్ఞానపరంగా. నా అంటే తెలిసితే మోక్షము, తెలియకున్న బంధము. తెలిసితే మోక్షము, తెలియకున్న బంధము, కలవంటిది బ్రతుకు ఘనునికి. తెలిస్తే మోక్షం, తెలియకపోతే బంధం. దొరికాడు, ఓ మొగుడు దొరికాడు, వాడు నానా హింస పెట్టేస్తున్నాడు నిన్ను. మామూలుగా అయితే next minute you will just walk out, ఈ 2024 కాన్సెప్ట్ ప్రకారంగా అయితే. కానీ ఎన్నో జన్మల ఆకలిని చల్లార్చుకునేటటువంటి దృక్పథం కనుక నీకుంటే ఆలోచిస్తావు, ఎందుకు ఈ జీవిని నా జీవితంలోకి భగవంతుడు ఎందుకు పంపించాడు అంటే ఎంతో ప్రారబ్ధ కర్మ ఉంది కాబట్టే దాన్ని తీర్చుకోవడం కోసం వీడు ఈ రూపంలో నాకు వచ్చాడు, నా కర్మను నేను తీర్చుకోవాలి అని ఎలాగో అలాగా వాళ్ళకి ఒకానొక సందర్భంలో ఏమవుతుంది అంటే వాళ్ళు కొంతమంది పాపాత్ములు కూడా మన జీవితంలోకి వస్తారట. ఎందుకు వస్తారు, ఎందుకు పంపుతారు అంటే, అమ్మా నువ్వు నిర్మల గంగానది లాంటి దానివి, నీ సాంగత్యంలో వాడి పాపాలు కడుక్కోవడానికి, వాడు సంస్కారాలు నేర్చుకోవడానికి నీ దగ్గరికి వచ్చాడమ్మా అని చెప్తాడండి. ఒకనొక గురువు చెప్తాడండి ఒక ఆవిడకి, ఇన్ని కష్టాలా నాకు, ఇన్ని బాధలా నాకు అంటే, నీకు తెలీదు, నువ్వు పూర్వజన్మలో నీకు అతనికి ఉన్న రిలేషన్షిప్ ఏంటో తెలీదు, ఏ రకమైనటువంటి కార్మిక్ రిలేషన్షిప్తో, భార్యాభర్తలు అంటే కార్మిక్ రిలేషన్ తప్పనిసరిగా ఉంటుందండి వాళ్ళల్లో. మాకు అక్కర్లేదు అని తెంచేసుకుని 7 పెళ్ళిళ్ళు 8 పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళ గురించి మేము మాట్లాడటం లేదు. భారతీయ సనాతన ధర్మం ప్రకారం భరించాలి అమ్మా, తప్పదమ్మా తప్పమని ఎందుకు చెప్తారండి? ప్రారంభ కర్మ పూర్వజన్మలో నువ్వు ఏం రుణపడి ఉన్నావో వాళ్ళకి మనకేం తెలియదు కదా. సో వాళ్ళ డిమాండ్స్కి తగ్గట్టు, వాళ్ళ కమాండ్స్కి తగ్గట్టు చేయగలిగినంత మనం ఎంత చేయగలమో అంతా చెయ్యాలి.